మొదటి ప్రశ్న, Which Indian institution floated a tender for purchasing luxury cars that sparked discussions on public procurement norms? Public procurement నిబంధనలపై చర్చలకు దారితీసిన లగ్జరీ కారులను కొనుగోలు చేయడానికి ఏ భారత సంస్థ టెండర్లను పిలిచింది? సరైన సమాధానం ఆప్షన్ బి లోకపాల్. రెండో ప్రశ్న, Who is the president elected of Bolivia? Bolivia అధ్యక్షుడిగా ఎన్నికైన వ్యక్తి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ రోడ్రిగో పాజ్. మూడో ప్రశ్న, Sanae Takaichi has become the first woman prime minister of which country? Sanae Takaichi ఏ దేశానికి మొదట మహిళా ప్రధానమంత్రి అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ జపాన్. నాలుగో ప్రశ్న, Tuvalu has become the 90 member of which organization? Tuvalu ఏ సంస్థలో 90వ సభ్యుడయ్యాడు? సరైన సమాధానం option B International Union for Conservation of Nature సంస్థలో రీసెంట్గా తువాలు అనే దేశం 90వ సభ్యుడి కింద అవ్వడం జరిగింది. ఐదో ప్రశ్న, What is India's rank in the Mercer CFA Institution Global Pension Index 2025? Mercer CFA Institute Global Pension Index 2025లో భారతదేశం యొక్క ర్యాంక్ ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి 52. ఇక్కడ మనం సిఎఫ్ఏ అంటే ఏంటో తెలుసుకోవాలి. చార్టెడ్ ఫైనాన్షియల్ అనలిస్ట్ అని అర్థం. ఆరో ప్రశ్న, What type of rare meteorite has been found in the samples brought by the Chang'e 6 mission? Chang'e 6 mission ద్వారా తీసుకొచ్చిన నమూనాల్లో ఎలాంటి అరుదైన ఉల్కా కనుక్కోబడింది? సరైన సమాధానం ఆప్షన్ డి సిఐ చాండ్రైట్. ఏడో ప్రశ్న, Where is the second edition of the Indian Navy's Biennial Commanders Conference 2025 held? భారత నావికాదళం యొక్క ద్వైవార్షిక కమాండర్ కాన్ఫరెన్స్ 2025 యొక్క రెండవ ఎడిషన్ ఎక్కడ జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ డి న్యూఢిల్లీ. ఎనిమిదో ప్రశ్న, Which scheme has been launched by UIDAI to strengthen India's digital identity? భారతదేశం యొక్క డిజిటల్ గుర్తింపును బలోపేతం చేయడానికి ఆధార్ సంస్థ ఏదైతే ఉందో దాని ద్వారా ఏ పథకాన్ని ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి సీత.
అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం SITAA, దీనికి సంబంధించిన ఫుల్ ఫామ్ అయితే తెలుసుకోవాలి. ఇక్కడ వాళ్ళు షార్ట్ కట్లో సీత అని మెన్షన్ చేశారు. ఫుల్ ఫామ్ చూసినట్టయితే Scheme for Innovation and Technology Association with Aadhaar అని చెప్పొచ్చు. ఈ యొక్క కొత్త స్కీమ్ని తీసుకురావడం జరిగింది. నేను మరోసారి చెప్తున్నాను చూడండి, Scheme for Innovation and Technology Association with Aadhaar దీని యొక్క ఫుల్ ఫామ్ అన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం UIDAI అంటే ఏంటో ఫుల్ ఫామ్ కూడా తెలుసుకోవాలి. Unique Identification Authority of India అని అర్థం. ఇది ఆధార్ సంస్థకి సంబంధించిందని చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న, Where have India and the European Union conducted joint counter terrorism training 2025? భారతదేశం మరియు యూరోపియన్ యూనియన్ ఉమ్మడి ఉగ్రవాద నిరోధక శిక్షణ 2025 ఎక్కడ నిర్వహించాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ గురుగ్రామ్. పదో ప్రశ్న, Who has been awarded the BRICS International Award 2025? BRICS International Award 2025 ఎవరికి లభించింది? సరైన సమాధానం ఆప్షన్ బి హబూ సుఫియాన్ కర్కరో. 11వ ప్రశ్న, India has granted full embassy status to its technical mission in which country in October 2025? October 2025లో భారతదేశం తన టెక్నికల్ మిషన్కు ఏ దేశంలో పూర్తి రాయబారి కార్యాలయం హోదాను మంజూరు చేసింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆఫ్ఘనిస్తాన్. 12వ ప్రశ్న, Which sportsman was conferred the honour rank of Lieutenant Colonel in the Territorial Army in October 2025? October 2025లో territorial ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్గా గౌరవ హోదాను ఏ క్రీడాకారుడు పొందాడు? సరైన సమాధానం ఆప్షన్ సి నీరజ్ చోప్రా. 13వ ప్రశ్న, Ningol Chakouba festival is celebrated in which India state? Ningol Chakouba పండుగను ఏ భారత రాష్ట్రంలో జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి మణిపూర్. 14వ ప్రశ్న, Where will the FIDE Chess World Cup 2025 be held from October 31 to November 17? October 31 నుండి నవంబర్ 17 వరకు ఫైడ్ చెస్ ప్రపంచ కప్పు 2025 ఎక్కడ జరుగుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి అర్పోరా, గోవా.
15వ ప్రశ్న, Which organization developed the Tejas LCA MK-1A fighter jet? Tejas LCA MK-1A యుద్ధ విమానాన్ని ఏ సంస్థ అభివృద్ధి చేసింది? సరైన సమాధానం option D, Hindustan Aeronautics Limited. 16వ ప్రశ్న, According to the Global Forest Resource Assessment, what is India's global rank in total forest area? Global Forest Resource Assessment 2025 ప్రకారం మొత్తం అటవీ విస్తరణలో భారతదేశం యొక్క ప్రపంచ ర్యాంకు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి, 9th rank. 17వ ప్రశ్న, Who is the author of the book Civil Military Fusion as a Metric of National Power and Comprehensive Security? Civil Military Fusion as a Metric of National Power and Comprehensive Security పుస్తక రచయిత ఎవరు? సరైన సమాధానం option B, Lieutenant General Raj Shukla is a retired officer. 18వ ప్రశ్న, Police Commemoration Day is observed every year on October 21st to commemorate which historical event? ఏ చారిత్రక సంఘటనను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ స్మారక దినోత్సవాన్ని జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి, 1959 Hot Springs Incident in Ladakh. 19వ ప్రశ్న, The Indian hockey team reached the final of which international tournament in October 2025 held in Malaysia? మలేషియాలో అక్టోబర్ 2025లో జరిగిన ఈ అంతర్జాతీయ టోర్నమెంట్లో భారత్ హాకీ జట్టు ఫైనల్కు చేరుకుంది? సరైన సమాధానం option C, Sultan of Johor Cup. ఇక్కడితో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు మా యొక్క అప్డేట్స్ నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతిరోజు క్లాస్ అనేది డే టు డే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏ రోజు అప్డేట్స్ ఆ రోజే వచ్చేలాగా మీకు అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe Tech Today channel. Thank you for watching this video.